రుద్రాణి కుట్రను బయటపెట్టిన సీతారామయ్య ఆనందంలో అపర్ణ రాజ్ కావ్య షాక్లో ధాన్యలక్ష్మి అనామిక రాహుల్ నందగోపాల్. ఎందుకు రుద్రాణి కుట్ర ఏం చేసింది? ఆ కుట్రని సీతారామయ్య గారు బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రాజ్ అయితే కావ్యని మేడం సార్ మేడం అంతే అనాలనిపిస్తోంది అని చెప్పి పొగిడేసరికి ఇక కావ్య అయితే సిగ్గు మొగ్గలేస్తూ ఉంటే, హలో నేను పొగిడాను అంతే, నువ్వు అంతలా ఏమి మెలుకలు తిరిగిపోక్కర్లేదు అని మళ్ళీ అంతలోనే ఆ ఆనందం మీద నీళ్లు చల్లేశాడు. ఇక సరేనని చెప్పేసేసి కావ్య అక్కడి నుంచి బయలుదేరి ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. అలా ఆఫీస్కి వెళ్ళిన కాసేపటికి హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది, సీతారామయ్య గారు స్పృహలోకి వచ్చారు అని చెప్పేసేసి. ఇక ఆ మాట విన్నటువంటి రాజు చాలా సంతోషపడిపోతాడు. కళ్యాణ్ అంటే తను ఇప్పుడే కిందికి వెళ్ళారు సార్, టిఫిన్ చేసి వస్తానన్నారు అని చెప్పి చెప్పేసరికి సరే అయితే అని కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. అరే తాతయ్య స్పృహలోకి వచ్చారంట్రా అని చెప్పని అనగానే, అవునా అన్నయ్య ఇప్పుడే వెళ్ళిపోతున్నానంటే టిఫిన్ తినరా, టిఫిన్ తిను అంటే నేను టిఫిన్కి వచ్చానని నీకెలా తెలుసు అన్నయ్య అంటాడు. అక్కడ నర్స్ చెప్పిందిలే, మా తమ్ముడు ఉన్నాడు కదా, మా తమ్ముడికి చెప్పారా అని చెప్పానంటే టిఫిన్కి వెళ్ళాడు అని చెప్పి చెప్పింది అని అంటాడు. సరే అని అయితే నేను అప్పు కూడా వచ్చింది, అప్పు నేను కలిసి వెళ్తామంటే సరే అయితే అనేసి రాజు కావ్య ఇద్దరు కూడా ఇక్కడ నుంచి బయలుదేరతారు. ఇక అలా వెళ్ళేసరికి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా సీతారామయ్య గారి దగ్గర కూర్చుని ఇక అన్నీ మాట్లాడుతూ ఉంటారనమాట. నువ్వే ఉండి నా దగ్గర చూసుకుంటూ ఉన్నావన్నమాట, ఏమప్పు ఎంతవరకు వచ్చింది నీ ట్రైనింగ్ అని చెప్పని అడిగేసరికి మూడు నెలల ట్రైనింగ్ పూర్తయిపోయింది తాతయ్య, ఇంకొక మూడు నెలలు అయితే ఇంకా మీ ముందుకి పోలీస్ ఆఫీసర్గా వస్తాను అనగానే మొత్తానికి కళ్యాణ్ కార్య సాధకుడు అని చెప్పి నిరూపించుకున్నాడు. కావ్య కావాలనే కళ్యాణ్ని ఇంటికి తీసుకురాలేదు, లేకపోతే వదిన చెప్తే వాడు రాకుండా ఉంటాడా అని చెప్పేసేసి సీతారామయ్య గారు అంటారు. అదే కదా తాతయ్య, మా అక్క సంగతి నాకు తెలుసు, ఎలా అయినా సరే ఒక మనిషిని బాగు చేయాలి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తుంది అని చెప్పేసేసి ఇక కావ్య పప్పు అంటుంది సీతారామయ్య గారితో. ఇక ఆ మాట చెప్పిన తర్వాత ఇద్దరు కలిసి సీతారామయ్య గారికి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తూ ఉండగా కావ్యరాజ్ ఇద్దరు వస్తారు. వాళ్ళని చూసి సీతారామయ్య చాలా సంతోషిస్తాడు. ఆ వెనక నుంచే ఇందిరాదేవి వస్తూ ఉంటే, చిట్టి ఎలా ఉన్నావు అని చెప్పని అంటే, బావా నేను మళ్ళీ నిన్ను ఇలా చూస్తాను అనుకోలేదు బావా అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరు నవ్వుతూ ఉండాలి, అస్సలు మీ కళ్ళల్లో నీళ్లు రాకూడదు, చెప్పాను కదా నేను అంటుంది కావ్య. ఇక అలా అన్న తర్వాత ఇందిరాదేవి కూర్చుని సీతారామయ్య గారు చేయి పట్టుకుని, ఏంటి బావా ఇది, ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావేంటి అంటే, ఏమైంది చిట్టి అంటే, పిల్లలు ఫామ్ హౌస్ తాకట్టు పెట్టాల్సి వచ్చిందంట, ఇరవై కోట్ల రూపాయలు బ్యాంకుకు కట్టారంట, అసలు ఎందుకు ఏంటి అనేది అర్థం కావట్లేదు, ఆ రుద్రాణి నోటికి అంతు పంతు లేకుండా పోయింది, ఇష్టం వచ్చినట్టు పేలిపోతోంది అని చెప్పని అంటే, ఇంత చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడానికి మాట్లాడుతోందా అని చెప్పి అంటూ ఉంటాడు సీతారామయ్య. ఈలోపు ఇక వెనకాలే సుభాషు, అపర్ణ, ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ వచ్చేస్తారు. రుద్రాణి అయితే టెన్షన్ పడుతూ ఇంట్లోనే కూర్చుంటుంది. ఏంటి మమ్మీ ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని రాహుల్ అంటాడు. ఏమి లేదులేరా అనేసి ఇంట్లోనే అటు ఇటు పచారులు తిరుగుతూ ఉంటుంది. ఇక ఈలోపు వీళ్ళంతా వచ్చిన తర్వాత సీతారామయ్య గారు మాట్లాడుతున్న మాటలు విని షాక్ అయిపోతూ ఉంటారు. రుద్రాణి చేయటం ఏంటి, ఏం చేసింది అని చెప్పేసేసి కావ్య అంటే, నీకు నేను ఆస్తి రాశాను అనే విషయం నేను బయట పెట్టకముందే దానికి తెలిసిపోయింది. ఆ రుద్రాణి ఏం చేసిందో తెలుసా? నందగోపాల్ దగ్గరికి వెళ్ళి ఐపీ పెట్టమని చెప్పి సలహా ఇచ్చింది. ఎందుకంటే వంద కోట్ల రూపాయలకి నేను నందగోపాల్ వాళ్ళకి షూరిటీ ఇచ్చిన విషయం రుద్రానికి తెలుసు. నందగోపాల్ వాళ్ళు ఆ రోజు నాతో మాట్లాడటానికి వచ్చినప్పుడు నేను లేనని చెప్పి రుద్రానికి విషయం చెప్పారు. దాంతో ఇక రుద్రానికి ఆ విషయం తెలిసి ఉండడం వల్ల పని గట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆస్తంతా కావ్యకు రాసేశాను కాబట్టి నువ్వు ఐపీ పెట్టు అని చెప్పి చెప్పింది. ఆ విషయం నందగోపాల్ నాకు చెప్పలేదు. కానీ వాళ్ళమ్మ నాకు ఫోన్ చేసి ఇది విషయం అని చెప్పడంతో నాకు ఒక్కసారిగా షాక్ అయినట్టు అయిపోయింది. ఇదేంటి, ఇప్పుడు నిజంగా వాళ్ళు ఐపీ పెడితే వంద కోట్ల రూపాయలు మనం కట్టాల్సి వస్తుంది కదా, మరి నా పిల్లలు ఏం తింటారు, నా మనవళ్ళు మనవరాళ్ళు ఏం తింటారు అని చెప్పి నేను కంగారు పడ్డాను. అందువల్లే నేను ఇలా కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్పి సీతారామయ్య గారు అనడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంత కుట్ర చేసిందా? ఎందుకు అంటే వాళ్లతోటి అది మాట్లాడుకున్న డీల్ వేరు. వాళ్ళు వంద కోట్ల రూపాయలకి ప్రజలకి కుచ్చుటోపీ పెట్టి మంచేత కట్టిస్తే ఆ వచ్చే డబ్బులోంచి సగం అది తీసుకోవాలి అనేసి రుద్రాణి ప్లాన్ అట అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇంత జరుగుతుందని తెలిసి కూడా మీరు చిన్న ముక్క కూడా మాకు చెప్పలేదు అంటే చెప్పే పరిస్థితి లేకపోయిందమ్మా. ఆ క్షణం ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను తట్టుకోలేకపోయాను, నా వల్ల కాలేదు అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఆ మాటలతో ఇక సరేనని చెప్పి కావ్య అయితే చాలా బాధపడుతూ, సరే తాతయ్య గారు మీరు కంగారు పడకండి, ఏం చేయాలో అదే చేద్దాం అనేసి మీరైతే స్టబర్న్గా ఉండండి, నేను దానికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను అని చెప్పేసేసి ఇక నందగోపాల్ని వెతికే పనిలో ఇటు నుంచి కావ్య, అటు నుంచి అప్పు, ఇటు నుంచి రా రాజ్, ఇంకా అటు నుంచి కళ్యాణ్ అందరూ కలిసి వెతకటం మొదలు పెడతారు. సుభాష్ అయితే తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి కాల్ చేసి విషయం చెప్పి, ఇక నువ్వైతే ఎలా అయినా వాడిని పట్టుకోవాలి అని చెప్పానంటే, మేము వాడిని వెతికే పనిలోనే ఉన్నాం సుభాష్, వాడు అసలు మనకు దొరకకుండా తిరుగుతున్నాడు, వాడి గురించే ఆలోచిస్తున్నాం అని చెప్పని అంటే, ఏదైనా చెయ్యి, వాడి వాడు దొరకాలి, వాడు దొరికిన తర్వాత ఒక్కొక్కరితో నేను ఆడుకుంటాను అంటాడు. ఇక అనుకున్న ప్రకారమే చాలా గట్టిగా ప్రయత్నించడం వల్ల మొత్తానికి నందగోపాల్ ఎక్కడున్నాడో తెలిసిపోతుంది. ఇంకంతే, తెలిసిన వెంటనే కావ్య, రాజ్, కళ్యాణ్, అప్పు అందరూ కలిసి అక్కడికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడంతో ఇక వెంటనే అక్కడ నందగోపాల్ని పట్టుకుంటారు. పట్టుకున్నటువంటి నందగోపాల్ని తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పడంతో ఇక పోలీసులు నందగోపాల్కి నాలుగు పీకేసరికి ఇంకేముంది, అసలు ఇదంతా చేయించింది రుద్రాణి అని, దీని వెనక అనామిక హస్తం ఉందని, ప్లాన్ ఎగ్జిక్యూషన్ మొత్తం అనామికదని నందగోపాల్ మొత్తం బయట పెట్టేస్తాడు. ఇక విషయం తెలియటంతో రుద్రాణిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. ఇక తనతో పాటు అనామికను కూడా తీసుకొచ్చి కూర్చోపెట్టేసరికి ఒక్కసారిగా ఇక కావ్య రుద్రాణి వంక అనామిక వంక చూస్తూ, ఛీ, మీ బ్రతుకులకి సిగ్గే లేదా? హట్ నుంచి అదేమో డబ్బు కోసం పెళ్లి చేసుకుంది, ఒకతేమో డబ్బు కోసం మొగుణ్ణి వదిలేసి వచ్చి పుట్టింట్లో కూర్చుంది, పుట్టిల్లు కాని పుట్టింట్లో కూర్చుని ఆ ఇంట్లో వాళ్ళ నెత్తి మీదే శటగోపాలు పెట్టే పని చేస్తోంది. హ, ఇది ఎలాంటిదంతే అంటూ తిట్టబోయేసరికి, ఎందుకు కావ్య అలాంటి దాన్ని మాటలని నీ నోరు చెడగొట్టుకుంటావు, కామ్గా ఉండు అని ఇందిరాదేవి అంటుంది. దాంతో ఇక కావ్య కామవుతుంది. మరిప్పుడు రుద్రానికి ఏ శిక్ష పడబోతోంది? నందగోపాల్ డబ్బు మొత్తం వెనక్కిస్తాడా? అనామిక ఏం ప్లాన్ చేసి ఇదంతా చేసింది, దేనికోసం చేసింది అనేది ఏం బయటపడబోతోంది? దాంతో కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడవచ్చు.